ఫీటల్ మూమెంట్స్ అనగా బిడ్డ కదలికలు మాకు సరిగ్గా తెలియట్లేదు డాక్టర్ గారు అని మనకు రెగ్యులర్గా యాంటీనేటల్ ఓపీడీకి చాలామంది స్త్రీలు, గర్భిణీ స్త్రీలు వస్తూ ఉంటారు. సో అదేమైనా ప్రమాదమా అన్నది మనం ఈ వీడియో ద్వారా మీకు చెప్తాము. So hi, I'm Doctor Pavani, assistant professor, Obstetrics and Gynec Department, Maharaja Institute of Medical Sciences. So fetal movements అనేవి మనకి ఫిఫ్త్ మంత్లో తెలుస్తాయి. వాటినే మనం క్వికెనింగ్ అంటూ ఉంటాము. కొంతమందికి ఒక రెండు మూడు వారాలు ఎర్లీగా తెలియచ్చు, కొంత లేట్గా తెలియచ్చు. ఎర్లీగా రెండోసారి మూడోసారి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి కొంచెం ఎర్లీగా తెలియచ్చు. లేట్గా కొంచెం primigravidas, first time pregnancy వాళ్ళకి ఆ మూమెంట్స్ అంటే ఏంటో తెలియదు కాబట్టి మనం వాళ్ళకి చెప్పాలి. ఫెదరీ మూమెంట్స్ లేకపోతే బటర్ఫ్లై కిక్కింగ్, ఫ్లటర్స్ లాగా మనకి తెలుస్తూ ఉంటుంది. సో ఈ మూమెంట్స్ ఎలాగా చూసుకోవాలి? ట్వంటీ ఎయిట్ వీక్స్ తర్వాత బేబీ మూమెంట్స్ తగ్గినా కానీ లేకపోతే లేవు అని కానీ పేషెంట్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనము కొన్ని టెస్ట్లు చేయవలసిన అవసరం ఉంటుంది. సో అది first fetal heart Doppler. So ఆ డాప్లర్ మెషిన్ అనేది it's hand held Doppler. మనం అది బేబీ హార్ట్ బీట్ మనకి వినిపిస్తుంది, మదర్కి కూడా వినిపిస్తుంది. సో అది ఒక వన్ టు టూ మినిట్స్ మనకి వినొచ్చు, బేబీ హార్ట్ బీట్ నార్మల్గా ఉన్నదా లేదా అనేది మనకి తెలుస్తుంది. ఆ టెస్ట్ కాకుండా ఇంకా వేరే టెస్టులు కూడా ఉన్నాయి, బేబీ హెల్తీగా ఉన్నదా లోపల లేదా అన్నది తెలుసుకోవడానికి. అవి ఎన్ఎస్టీ టెస్ట్, అల్ట్రాసౌండ్. ఎన్ఎస్టీలోని మనకు ఒక twenty minutes baby heart beat trace along with baby fetal movements మనకి తెలుస్తాయి. ఆ ట్వంటీ మినిట్స్లోని అట్లీస్ట్ ఒక two to three accelerations without decelerations, beat to beat variability అనేది బాగుంటే బేబీ లోపల చక్కగా ఉన్నట్టు, హెల్తీగా ఉన్నట్టు, బేబీకి బ్లడ్ సప్లై బాగా మదర్ నుంచి వెళ్తుంది, బేబీ హెల్తీగా ఉన్నది, ఉమ్మనీరు బాగుండి అన్నీ బాగున్నట్టు. ఓకే, సో నెక్స్ట్ అల్ట్రాసౌండ్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, బేబీ హెల్తీగా లోపల ఉన్నది లేనిది తెలియజేసుకోవడానికి. అల్ట్రాసౌండ్లో బేబీ హార్ట్ బీట్ వినిపించడము కనిపించడమే కాకుండా వేరే పారామీటర్స్ కూడా తెలుస్తాయి. మనకి ఉమ్మనీరు ఎలా ఉంది తెలుస్తుంది, బేబీకి రక్త సరఫరా ఎలా జరుగుతుంది అనేది తెలుస్తుంది, మదర్ నుంచి బేబీకి ఆక్సిజన్ ఫుడ్ సరిగ్గా వెళ్ళి బేబీ బాగానే గ్రోత్ ఉన్నదా అన్నది తెలుస్తుంది. సో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. బేబీ మూమెంట్స్ తగ్గినప్పుడు వెంటనే డాక్టర్ మీ దగ్గర ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. సో ఆ మూమెంట్స్ అన్నీ ఎలా కరెక్ట్ కనిపెట్టుకొని ఉండాలి, ఏది నార్మల్ ఏది అబ్నార్మల్ అనేది మనం తెలుసుకోవాలి. సో దానికి మనం రెండు విధాలు ఉన్నాయి మనం బేబీ మూమెంట్స్ కౌంట్ చేయడానికి. సో ఫస్ట్ విధంలోని three times in a day, breakfast తర్వాత, లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత ఒక వన్ అవర్ బేబీ మూమెంట్స్ అనేవి చూసుకోవాలి. సో ఆ వన్ అవర్లోని త్రీ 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 మూమెంట్స్ ఉంటే మీకు రోజంతా కలిపి ఒక ట్వెల్వ్ అవర్స్లో ఒక టెన్ మూమెంట్స్ పైన ఉంటాయి. సో బేబీ హెల్తీగా ఉన్నట్టు. ఇంకో రెండో పద్ధతిలోని either morning six to evening six or twelve hours in a day time when mother is active, ఆ టైంలోని బేబీ మూమెంట్స్ ఒక ట్వెల్వ్ అవర్ పీరియడ్లో చూసుకోవాలి. సో టెన్ మూమెంట్స్ కన్నా ఎక్కువ ఉన్న బేబీ హెల్తీగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. సో ఎప్పుడైనా పేషెంట్ మనకి ఆ మూమెంట్స్ తగ్గాయి లేకపోతే ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా డే టైంలో మూమెంట్స్ అనేవి తెలియలేదు అని మన దగ్గరికి వచ్చినప్పుడు పేషెంట్ని పానిక్ అవ్వద్దు అని చెప్పాలి. కొన్ని కొన్నిసార్లు బేబీకి ఫీటల్ స్లీప్ సైకిల్స్ ఉంటాయి. సో మనం పే పేషెంట్ని పొజిషన్ మారమంటాము. ఒక వామ్ మిల్క్ కానీ, ఒక ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కానీ, ఒక బిస్కెట్ కానీ తినమంటాము. లెఫ్ట్ లాటరల్ పొజిషన్లో పడుకోమంటాము. సో దాంతో most of the issue settle అయిపోతుంది. అలా సెటిల్ అవ్వ పక్షాన ఈ ఎన్ఎస్టీ, ఫీటల్ డాప్లర్ అల్ట్రాసౌండ్ అనేవి చేసుకోవాలి. సో ఎప్పుడు ఈ ప్రాబ్లం అనేది నిర్లక్ష్యం చేయొద్దు. Thank you.